జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు వైనాటు కుప్పం అని ఒక స్లోగన్ అయితే తీసుకున్నాడు దాన్ని వైసీపీ మొత్తం కూడా ఈసారి కుప్పంలో చంద్రబాబు గారిని ఓడిస్తామని చెప్పి ఘంటా పదంగా చెప్పారు దానికోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా కుప్పంలోకి రంగంలో దింపి అంటే వ్యవహారాలు చక్కబెట్టడానికి పెట్టడానికి పోటీ చేసేది ఎమ్మెల్సీగా ఉన్న భరత్ అయినప్పటికీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిగా బాధ్యతలు అయితే అప్పగించారు సరే ఫలితాల తర్వాత ఏమైందో మనం చూసాం వైనాట్ కుప్పం సంగతి కసేపు పక్కన పెడితే వైనాటు వైసీపీ లెవెన్ దాకా అయింది పదకొండు సీట్లు ముక్కి ములిగి గెలవడం కష్టమైంది సరే ఓకే రాజకీయాల్లో గెలుపవడంలో సహజం నేను దాని గురించి కూడా ఏం మాట్లాడట్లేదు అనుకోండి అయితే ఓడిపోయిన రెండు నెలలు కూడా గడవకముందే వైసీపీ తన పార్టీ ఆఫీసులను ఎత్తేస్తుంది అంటే పార్టీ నిలబడే పరిస్థితి లేదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిలబడింది ఓకే పంతొమ్మిదిలో గెలిచారు ఇరవై నాలుగు వరకు ఉన్నారు ఓకే ఇరవై నాలుగులో ఓడిపోయారు ఓడిపోవడం అంటే ఒక రకంగా దారుణ పరాజయం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు ఐదేళ్ల పాలన చూసిన తరువాత ఇచ్చినటువంటి తీర్పు అది జగన్మోహన్ రెడ్డి ఎవరో తెలవకుండా లేదు నేను మళ్ళీ చెప్తున్నా ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఎవరో తెలవకుండా ఇచ్చిన తీర్పు కాదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి పాలన చూశారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ పాలన చూశారు ఇప్పుడు చంద్రబాబు కావాలా జగన్ కావాలా అని అడిగితే చంద్రబాబే కావాలి అన్నారు జగన్కు ప్రతిపక్షం హోదా కూడా ఇవ్వబోమని చెప్పి ప్రజలు తేల్చి చెప్పారు సరే అదంతా కాసేపు పక్కన పెడదాం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుప్పంలో ఏదైతే వైసీపీ పార్టీ ఆఫీస్ ఉందో దాన్ని ఎత్తేసి హోటల్కు రెంట్కి ఇచ్చేశాడు నేను అందాక అదే చెప్పింది రెండు నెలలు గడవక ముందే జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యాలయాలు ఎత్తేస్తున్నాడు ఇది ఒక్కటే కాదు ఆల్రెడీ మంగళగిరిలో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందో తాడేపల్లిలో ఉన్నటువంటి వైసీపీ ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని ఎత్తేసారు ఎన్నికలైన వెంటనే ఎత్తేసి దాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర కలిపేశారు దాన్ని అక్కడ ఆల్రెడీ ఎత్తేసారు ఒక ఒక ఆఫీస్ని ఆల్రెడీ ఎత్తేసారు తాడేపల్లిలోని ప్రధాన ఆఫీస్నే ఎత్తేసారు ఇప్పుడు కుప్పంలో పార్టీ ఆఫీసుని ఎత్తేసారు అంటే ఇది ఒక రకంగా ఏంటంటే పార్టీ మనుగడ ప్రమాదంలో పడింది విచిత్రం ఏంటంటే చంద్రబాబు గారి మీద తొడలు కొట్టి మేసాలు తిప్పినటువంటి భరత్ ఇప్పుడు అజ్ఞాతంలో గెలిపాడు కనపడట్లా కార్తీ నాకు ఓడిపోవచ్చు సహజం అనేది దాన్ని కాదంటా కానీ అక్కడ కనపట్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద బీటెక్ రవి ఓడిపోలేదా అలాగే తెలుగుదేశం పార్టీ మూసేశారు అక్కడ లేదు కదా ఉంది కదా బీటెక్ రవి కూడా ఉన్నాడు కదా మరి ఇక్కడ భరత్ ఏమయ్యాడు అంటే అజాపజా లేకుండా పారిపోయాడు ఎట్టు వెళ్ళాడు అనేది ఎవరికి కూడా తెలియదు దీంతో కార్యకర్తల పరిస్థితి ఏంటనే ఒక నాయకుడు లేని కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుంది కుక్కలు చింపిన విస్తరలాగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఎటుగటు పైగా కుప్పంలో వైసీపీ గతంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా నేను ఎమ్మెల్సీలు ఇక్కడ ఆ ఎంపీటీసీలు గెలిచాను జడ్పీటీసీలు గెలిచాను నీ గడ్డ మీద నేను జెండా పార్తని అన్నాడు కదా ఆ ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ఆల్రెడీ చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలో చేరడానికి సిద్ధమయ్యారు రేపో మాపో వారికి కండవా గట్టి ఆహ్వానిస్తారు అంటే కుప్పంలో వైసీపీ పార్టీ క్లీన్షిప్ కుప్పంలో వైసీపీ పార్టీ అనేది ఇక ఉండబోదు పార్టీ అభ్యర్థి అనేవాడు ఇంకా ఉండబోడు అక్కడ జెండా పట్టుకునే కార్యకర్త ఉండబోడు ఇది రేపు జరగబోయేది ఇదిగో ఇది మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి అమరావతి హోటల్ ఓపెనింగ్ సూన్ అని చెప్పి ఒక ఫ్లెక్సీ అయితే పెట్టారు సో ఇది కుప్పంలో చంద్రబాబు గారి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ కార్యాలయం ఇది దీన్ని ఏం చేశారు ఎత్తే ఫోని వేరే చోట పెడితే వేరు మనం దాని గురించి మాట్లాడక్కర్లా పార్టీ ఆఫీస్ని ఇక్కడ మార్చేసి వేరే చోట పార్టీ ఆఫీస్ పెట్టారు అనుకోండి ఓకే నో ప్రాబ్లం కానీ చంద్రబాబు గారి మీద తొడలు కొట్టి మీసాలు తిప్పి రెండు నెలలు గడవక ముందే అసలు పూర్తిగా పార్టీ ఆఫీస్ లేపేశారు ఇప్పుడు కుప్పంలో వైసీపీకి పార్టీ ఆఫీసు లేదు వేరొక చోట పెట్టలేదు ఆ మొత్తాన్ని కూడా తీసేశారు అంటే జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేసాడు సో దానికి ఉదాహరణ దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఉంది ఒకసారి చూపిస్తా చూడండి ఇదే ఇక్కడ మీకు ఇక్కడ చూడొచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కుప్పం వైఎస్ఆర్సీపీ కుప్పం అని ఉంది దగ్గరికి వెళ్ళి ఇంకొద్ది క్లారిటీ కనపడద్ది మీకు వీడియో చూడండి ఒకసారి ఇదిగో ఒక పేరు కేఆర్జే భరత్ అని చెప్పి సమన్వయకర్త ఏదో రాశారు అక్కడ దగ్గరికి వెళ్ళా కనపడద్దు చూడండి సో ఇది పార్టీ ఆఫీసు వైసీపీ పార్టీ ఆఫీసు మీ గోడ మీద పేరు చూడొచ్చు అది పార్టీ ఆఫీసా కాదనేది మీకు అనుమానం వస్తే ఆ గోడ మీదే పార్టీ పేరు చూడవచ్చు ఇది ఇక్కడ చూడండి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం కుప్పం వైఎస్ఆర్సీపీ కుప్పం అని ఇంగ్లీష్లో కూడా రాశారు సో ఇదే ఇప్పుడు మనం మాట్లాడుకునే ఆఫీస్ ఏదైతే ఉందో ఇదే భరత్ ఇదిగో కేఆర్జే భరత్ సమన్వయకర్త అని చెప్పి అక్కడైతే రాశారు సో ఇదే పెద్ద ఆఫీసే వాస్తవానికి లోన కూడా ఈ చెట్లకు ఏదైతే దెమ్మలు ఉన్నాయో కూర్చునే దెమ్మలు అయితే ఉన్నాయో వాటన్నిటికీ కూడా వైసీపీ రంగులు వేసారు అక్కడ లోన ఇప్పుడు ఇది లోన మోడలింగ్ చేస్తున్నారు నేను దాన్ని కూడా చూపిస్తాను ఒకసారి లోన మనకి కొన్ని విజువల్స్ ఉన్నాయి లోన బై చేస్తున్నవి హోటల్వి అది కూడా చూపిస్తా చూడండి ఇదిగో ఇది మనం ఇప్పుడు చూసిన ఆఫీసు మనం బయట నుంచి ఏదైతే ఆఫీసుని చూసామో ఆ ఆఫీసులో జరుగుతున్నటువంటి పనులు ఇవి హోటల్కి అనుగుణంగా మార్చుకుంటున్నారు ఆల్రెడీ అన్నీ కూడా ఆ కిటికీలు అనుకుంటా బహుశా అన్నీ కూడా క్లోజ్ చేసేసి ఇదిగోండి ఇక్కడ మొత్తం మూసేస్తున్నారు చూడండి సో వర్క్ అనేది జరుగుతుంది ఇది ఫోటో కూడా ఎప్పుడు తీసారంటే జూలై ముప్పై ఒకటిన అంటే ఆ రోజు నేను రోజు క్రితం తీసినటువంటి ఫోటో ఇది రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై తీసినటువంటి ఫోటో ఇది ఇంకో ఫోటో కూడా చూడదాం సో ఇది కూడా అదే బహుశా ఇది వంటగది ఏమో సన్నగా చేస్తున్నారు ఇదిగో కిటికీలన్నీ కూడా క్లోజ్ చేసేసి దీన్ని వంటగది కింద మారుతున్నారు ఇదిగో మీకు ఇక్కడ వైసీపీ జెండా ఒకటి కనపడద్దు చూడండి బహుశా పార్టీ ఆఫీస్ ఖాళీ చేసేటప్పుడు మర్చిపోయి ఉంటారు అది అలాగే ఆ దుమ్ములోనూ అటులోనూ పడిపోయి వైసీపీ ఆఫీసు ఆ జెండా ఇది సో ఇది ఈ రకంగా వైసీపీ పార్టీ ఆఫీసుని పూర్తిగా ఎత్తేసిన పరిస్థితి అంటే కుప్పంలో చంద్రబాబు గారి మీద ఎదురుగా నిలబడే దమ్ము కానీ ధైర్యం కానీ వైసీపీ నాయకులలో ఎవరికీ లేవు మరి వైనాటు కుప్పం అన్నారు వైనాటు వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు అంటే సాధారణంగా ఎవరికైనా గెలుస్తామనే నమ్మకం ఉండొచ్చు ధీమా ఉండొచ్చు తప్పు లేదు దేశంలో అన్ని పార్టీలు అలాగే ఉంటాయి మేమే గెలుస్తామనే ధీమాతో ఉంటాయి నేను దాన్ని కూడా కాదన్నాను కాకపోతే వేరొక వ్యక్తి అసలు సీటే గెలవకుండా మొత్తం నేనే గెలుస్తానంటాను చూసారా అది తప్పు మామూలుగా ఆత్మవిశ్వాసం ఉండొచ్చు కానీ అతి విశ్వాసం ఉండకూడదు జగన్మోహన్ రెడ్డి ప్రదర్శించింది అతి విశ్వాసం నీకు పదకొండు నీ కేపబులిటీ పదకొండు సీట్లు నువ్వు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటావు సిగ్గుందా ఎక్కడైనా సరే కనీసం ప్రతిపక్ష హోదా వచ్చిందా ఇంకా దానికి ఒక ఏడెనిమిది సీట్లు తగ్గినాయి నీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాని నువ్వు ఆ కూడా లేని నువ్వు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటావు వైనాటు కుప్పం అంటావు కుప్పంలో చంద్రబాబు అడ్రస్ లేకుండా పారిపోతాడంటావు అప్పట్లో ఎవరో కుప్పంలో ఒక మహిళ ఏదో గెలిచినట్టు ఉంది బహుశా మరి దేని గెలిచిందో నాకు ఐడియా లేదు ఆ రోజుల్లో ఒకటి కాదు హడావిడి నా ముందు చంద్రబాబు ఎంత వాళ్ళ మాటలో నా ముందు చంద్రబాబు ఎంత ఏమైపోయారు వీళ్ళంతా ఓకే ఆ రోజు ధీమా ఉంది తప్పు లేదు నువ్వు చంద్రబాబుకి దీటుగా నిలబడు తప్పు లేదు ఏమైపోయారు మరి ఈరోజంతా ఓడిపోగానే భరత్ చంద్రబాబు గారి మీద పోటీ చేసినటువంటి వైసీపీ క్యాండిడేటు అజ్ఞాతంలోకి గెలిపోయాడు లేడు అజాపజా లేడేకా అసలు రాజకీయాల్లో ఉంటాడో లేదో కూడా తెలియదు ఎవరికి ఈ రకంగా వైసీపీ పార్టీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రాష్ట్రంలోని పార్టీ ఆఫీసులన్నీ మూసేసే పరిస్థితి ఆల్రెడీ తాడేపల్లిలోని ప్రధాన ఆఫీసుని మూసేసి దాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడే కార్యకలాపాలు అన్నారు మరి అద్దె దండగా అనుకున్నారో లేకపోతే అక్కడున్న పనిచేసేవాడు ఎవడు లేడు అనుకున్నారో వైసీపీ సోషల్ మీడియా పనిచేసిన వాళ్ళని కూడా అర్ధరాంతరంగా ఒకేసారి పీకి పక్కన పడేస్తే పా అంతా వాళ్ళంతా లబోదిబో అనే పరిస్థితి ఉన్నట్టుండి పార్టీ ఓడి ఓడిపోవడం కాదు మంది ఎన్నికలు అయ్యంగానే తీశారు ఫలితాలు వచ్చిన తర్వాత తీసేది అది వేరే విషయం ఎన్నికలు అవగానే తీసేసి మనం గెలిచిన తర్వాత తీసుకుంటామన్నారంట ఏంటి అయిపోయింది మళ్ళా ఇప్పుడు రోడ్డుని బడి లోబోదిబ్బోమని ఏడే పరిస్థితి ఇదే మొత్తంగా